Power star Pawan Kalyan నటించిన ఓజీ సినిమా విడుదల సందర్భంగా అమెరికాలోని వాషింగ్టన్ డీసీ, వర్జీనియా ప్రాంతాల్లో అభిమానుల సంబరాలు అంబరాన్ని తాకాయి. ఓజీ సినిమా ప్రదర్శిస్తున్న థియేటర్లకు కుటుంబ సభ్యులతో కలిసి వెళ్లి అభిమానులు చూశారు. కేకులు కట్ చేసి పంచారు. సినిమా విజయవంతం కావాలని కోరుకుంటూ Janasena అభిమానులు ర్యాలీలు చేశారు.
వాషి ఓ వాషి.
వాషియో వాషి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి వాషింగ్టన్ డీసీలో మేమందరం ఇక్కడికి వచ్చాము. మామూలుగా ఎవరైనా ఒక సినిమా చూడాలంటే సినిమా బాగుంటే వస్తారు, బాగోపోతే మానేస్తారు. ఒకే ఒక్కళ్ళ సినిమా బాగున్నా బాగోపోయినా సంబంధం లేదు, పవన్ కళ్యాణ్ ఉంటే చాలు సినిమా వచ్చి మేమందరం చూస్తాము. అట్లాంటి ఒక ఓన్లీ వన్ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి సినిమా. ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఈరోజు అందరికీ సూపర్ హిట్ అయింది సినిమా ఇది. అందరూ వెళ్ళండి, ఎంజాయ్ ఎంజాయ్ చేయండి. One and only P K movie, the best in his career, excellent.
మనం అందరం ఇక్కడ ఓజీ చూడటానికి వచ్చాము. టూ ఇయర్స్ బ్యాక్ సేమ్ ఈ ఓజీ ట్రైలర్ ఆప్తా కన్వెన్షన్ లో చూసాము. ఆ రోజు నుంచి ఇప్పుడు వరకు వెయిట్ చేస్తా ఉన్నాం, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని. Finally the day has come. మనం మొన్న పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కూడా మన తోటలో ఘనంగా స- ఎంతో ఘనంగా చేసుకున్నాము. So now we are all celebrating, going to enjoy the movie O G.
Boss సినిమాలకి మాస్ అని బొ బొడ్డు బొడ్డు కోసి బొట్టు పెట్టినప్పుడు, అట్లాగే చిరంజీవి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి సినిమాలో ఒక ట్రెండ్ క్రియేట్ చేసింది ఏంటంటే స్టైలిష్గా ఉంటుంది. స్టైలిష్గా ఏంటంటే బొడ్డు కోసి బొట్టు పెట్టినట్టు ఉంటుంది అనమాట. అదే పవన్ కళ్యాణ్ ఓజీ మనకు ఇప్పుడు అందరం చూస్తున్నాం, రివ్యూస్ బాగా ఉన్నాయి, ఎక్కడ చూసినా కూడా ఒక ఒక రేంజ్లో ఉన్నాయి. జై పవన్ కళ్యాణ్. We're going to watch that movie and you know we're going to cut the cake cake here. We are all gathered with the T-shirts and everything here.
ఉన్న చిరుతపులి పదేళ్ల తర్వాత కొట్టిన దెబ్బకి మొత్తం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు మొత్తం వరల్డ్ వరల్డ్ అంతా ఓజీ మానియా, ఓజీ క్రేజ్. ఇన్నాళ్ల తర్వాత మొత్తం హైదరాబాద్లో ఉన్న థియేటర్స్ అన్నీ బద్దలవుతున్నాయి. బాబులకే బాబు. ఓకే.